రోహిణి దగ్గరికి వెళ్ళి ప్రభావతి అయితే మాత్రం పాటలు పాడుతూ ఉంటుంది. మీ నాన్న అడిగి ఎట్లయినా సరే డబ్బులు తీసుకురమ్మా, ఒక ఫోన్ చేస్తే సార్ మీ నాన్న కోటీశ్వరుడు కదా, ఎట్లయినా సరే ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాడు, ఎట్లా అట్లా చేసి ఆ డబ్బులు తీసురమ్మా, అంతగా నీకు ఇబ్బందిగా ఉంటే నేను ఫోన్ చేస్తాను ఇవ్వమ్మా, ఒకసారి మీ నాన్నతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది, ఇంతవరకు ఒకసారి కూడా మాట్లాడలేదు కదా, అవును మొన్న మధ్య ఫోన్ చేశాడు కదా మీ మావయ్య, ఆ నెంబర్గా చేసి కనుక్కుంటానమ్మా అంటే వద్దు వద్దు అత్తయ్య నేను కనుక్కుంటానులే, నేను అడుగుతానులే మా నాన్న అని చెప్పేసి ఇక రోహిణి అయితే మాత్రం ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా బయట కూర్చున్న సత్యం దిగాలుగా కూర్చొని ఉంటాడు. ఏంటి నాన్న అలా కూర్చున్నావు అని చెప్పి అడిగితే, ఇంటికి ఐతికాలు ఎవరి దగ్గర ఉంటే ఈ ఇల్లు నాది కాదు అన్న ఫీలింగ్ కలుగుతుందిరా, ఈ ఇల్లు నాది కాకుండా ఎటుపోతుంది, నేను కష్టపడి సంపాదించి కట్టుకున్న ఇల్లు ఇప్పుడు ఈ కాగితాలు పోయి ఎక్కడో ఉంటే నాకు ఎందుకో చాలా బాధగా ఉందిరా అని చెప్పేసి అంటూ సత్యం బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉండేసరికి ఇక రోహిణి అయితే మాత్రం పార్లర్కి వెళ్తుంది. పార్లర్కి వెళ్ళిన తర్వాత పార్లర్ ఎక్కడన్నా అక్కడ పెట్టేసి డబ్బులు తీసుకుందాం అని చెప్పేసి వెళ్తుంది. కానీ ఆ పార్లర్ ఏకంగా పది లక్షలకి అమ్మేస్తుంది. పార్లర్ అమ్మేసిన తర్వాత కొనుక్కున్న ఆవిడ మాత్రం కండిషన్ పెడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆ పార్లర్లో వచ్చే ఇన్కమ్ మొత్తం నాకే ఇవ్వాలి, నీకు నెలకింత శాలరీ ఇస్తాను అంతే, అక్కడున్న కస్టమర్స్కి కూడా జీతాలు నేనే ఇస్తాను అని చెప్పేసి అని చెప్తుంది. అలా చెప్పేసరికల్లా ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రోహిణి సరే అని చెప్పేసి ఒప్పేసుకుంటుంది. అలా ఒప్పుకున్న తర్వాత పది లక్షలు తీసుకొని వస్తుంది. పది లక్షలు తీసుకొని వస్తూ ఉంటే ఇక రోహిణి ఫ్రెండ్ అయితే అంటుంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా, చేతికి వచ్చిన దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడతానంటావు, రేపొద్దున నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరు చూడపోయారు, ఇంట్లో తల ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, ఈ పార్లర్ మీద ఎట్నో గట్టా కొన్ని రోజులు ఆలస్యమైనా సరే అప్పు తీర్చేసుకోవచ్చు కదా, ఎందుకు అనవసరంగా పార్లర్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెట్టి నువ్వు ఇంతగా కష్టపడటం అని చెప్పేసి అంటుంది. లేదు మా అత్తయ్య పెళ్ళికి ముందు నా కోసం ఇల్లు తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకొచ్చేసి పార్లర్ పెట్టించింది, ఆ సంగతి ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది, వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు, వాళ్ళకంటే ముఖ్యంగా మీనా బాలు అయితే దొంగల్లాగా చూస్తున్నారు మమ్మల్ని, ప్రతి ఒక్క చిన్న విషయానికి ఏదో ఒక సమస్యతో గొడవ పెట్టుకుంటూ ఉంటున్నారు, వాళ్ళ పోడు పడలేను నేను, ఇదే నాకు మంచి ఇది అనిపించింది అందుకే అని చెప్పేసి పార్లర్ అమ్మేశాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అని చెప్పేసరికల్లా ఇక సరే అని చెప్పేసేసి రోహిణి ఆ పది లక్షలు తీసుకొచ్చి వాళ్ళ అత్తయ్యకి ఇస్తుంది. వాళ్ళ అత్తయ్యకి ఇవ్వనే అమ్మ మీనా అన్నీ అడిగి డబ్బులు తీసుకొచ్చావా అంటే తీసుకొచ్చాను అత్తయ్య, మా నాన్నతో మాట్లాడాను, ఇగో పది లక్షలు అడిగాను పది లక్షలు ఇచ్చాడు అని చెప్పేసి అంటే, అదేంటమ్మా పది లక్షలు, నేను పదిహేడు లక్షలు కదా అడగముంది, ఇప్పుడు మళ్ళీ ఆ ఏడు లక్షలకి ఎక్కడికి వెళ్ళమంటావు, ఏడు లక్షలు లేకపోతే వాళ్ళతోటి నేను ఏం మాట్లాడను, ఏడు లక్షలు పది లక్షలు మొత్తం కలిపి పదిహేడు లక్షలు కలిపి వాడికి సేటుకి ఇచ్చేస్తే ఇక మనకి బాకీ లేకుండా ఉంటుంది కదా, ప్రశాంతంగా బతకొచ్చు కదా, అంటే పది లక్షలు పార్లర్కి ఏడు లక్షలు మీ పెళ్ళికే ఖర్చు పెట్టాను కమ్మా, నేనేం దొరక దేనికి ఖర్చు పెట్టలేదు కదా, అయినా నీలాంటి బంగారం లాంటి కోడలు ఉండగా నాకేంటమ్మా దిగులు, మీ నాన్న అడిగిందానివి ఇట్లు పది లక్షలు పదిహేడు లక్షలు అడగాల్సింది పది లక్షలు ఎలా అడుగుతావు, మళ్ళీ ఫోన్ చేసి ఆ ఏడు లక్షలు కూడా అడగమ్మా అంటే నేను ఇంక అడగనత్తయ్య, నా వల్ల కాదు, ఇప్పటికే ఈ పది లక్షలు అడగడానికే నాకు చాలా పరువు పోయినట్టు అనిపించేసింది అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. అదేంటమ్మా అట్లా అడగనంటే ఎట్లాగా, నేనైనా మాట్లాడతాను నీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే. తండ్రి దగ్గర పెట్టేందుకమ్మా, ఇవాళ కాకపోతే రేపైనా మనమందరం అందరం కలిసిపోయి ఉండాల్సిన వాళ్ళమే కదా, అలాంటప్పుడు ఇలా బెట్టి చేయటం బాగుండదు అంటే ఇక రోహిణి అంటుంది, నేను అచ్చం ఇప్పుడు డబ్బు కోసం ఆయనకు ఫోన్ చేస్తున్నట్టు ఉంది అత్తయ్య, నాకెందుకు చాలా గిల్టీగా ఉంది, ఏదో ఒక విధంగా చేసి అప్పు తీర్చేద్దాం, ఇప్పుడు మాత్రం నేను ఫోన్ చేయను అత్తయ్య అంటే సరే నెంబర్ ఉంది నా దగ్గర నేను చేస్తానులే అంటుంది. వద్దులే అత్తయ్య అదేదో నేనే అడుగుతానులే అని చెప్పేసి అంటుంది ఇక రోహిణి. అలా అనేసరికల్లా ఇక సరే అని చెప్పేసి ప్రభావతి పది లక్షలు తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. బాలు అయితే మాత్రం మీనా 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 అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటండి ఎందుకు అరుస్తున్నారంటే ఓ పెద్ద సంచి తీసురా అంటాడు. ఎందుకండి సంచి అంటే చెప్తాను నువ్వు వెళ్ళి ముందు తీసుకురా అని చెప్పేసి అంటాడు. సరే అని మీనా సంచి తీసుకొని వచ్చాక ప్రభావతి పది లక్షలు తీసుకొని వెళ్తుంటే ప్రభావతమ్మ గారు ఏం చేస్తున్నారు, ఏదో విసిరేస్తాను పడేస్తాను అన్నారు కదా, ఆ విసిరేసేదేదో విసిరేస్తే మాకు సంచిలో పడతాయి, మేము అప్పు తీర్చుకుని ఆ ఇంటికి ఐదుకాలు తీసుకొచ్చుకుంటాం, ఏం చేస్తున్నారు, పడేస్తున్నారా, ఎప్పుడు పడేస్తున్నారు, ఇప్పుడు పడేస్తున్నారా, ఇంకా సేపు పడేస్తున్నారా అని చెప్పేసి అంటూ బాలు అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు పడేసినా ఏది పడేసినా పలానా టయానికి ఇచ్చేస్తానని చెప్పాను కదరా, ఈ మధ్యలో నీకు చవం చేసి చెప్పాల్సిన అవసరం నాకు లేదు, వెళ్ళిపోయి ఎక్కడి నుంచి పక్కకి అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే బాలుని అవతలకి నెట్టేస్తుంది. అలా నెట్టేసేసరికల్లా ఏంటండి అత్తయ్యని ఊరకు రెచ్చగొడతారు అంటే నీకు తెలియదు మీ నా వీళ్ళ సంగతి, ఇంటిని ఇంట్లో ఉన్న మనుషుల్ని అమ్మేసే రకాలు వీళ్ళు, ఈ మాత్రం చేయకపోతే డబ్బులు రావు, నీకు తెలియదు వీళ్ళ సంగతి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదేమిటండి మరి అత్తయ్య గారిని పట్టుకుని అలా మాట్లాడతారేంటి అంటే చూస్తున్నావుగా బయట కూర్చొని మా నాన్న ఎంత బాధపడుతున్నాడో, ఆయన బాధ చూడటం కంటే వీళ్ళని బాధ పెట్టడం పెద్ద గొప్ప ఏం కాదులే పదా అని చెప్పేసి అంటూ వెళ్తూ ఉంటాడు బాలు. ఇక మీనా వాళ్ళ తమ్ముడు మాత్రం వడ్డీ వ్యాపారం దగ్గరికి వెళ్ళేసి ఇదే ఫైనాన్స్ కంపెనీ, నేను వడ్డీలకు తిప్పి బాగా దర్జాగా బతుకుతున్నాను రా అని చెప్పేసి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగానే రోహిణి మళ్ళీ పార్లర్కి వస్తుంది. అలా పార్లర్కి రాగానే నాకు మరో ఏడు లక్షలు కావాలి, మా అత్తయ్య పిక్కు దీన్ని చంపేస్తుంది అని చెప్పేసి అంటే మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకొస్తావు, కరకండిగా చెప్పేపోయావా, ఇంకా లేవు అని చెప్పినా వినట్లేదు, నసపెడుతున్నారు, నా వల్ల కావట్లేదు, వడ్డీకి ఎక్కడైనా ఏడు లక్షలు దొరికితే బాగుండు, పోనీ ఇక్కడ ఉన్న ఫర్నిచర్ అది మొత్తం అమ్మేస్తే ఒక ఐదు లక్షలు రావచ్చు, ఇంకా రెండు లక్షలు కావాలి అంటే అక్కడ పనిచేసే అమ్మాయి నాకు తెలిసిన ఫైనాన్స్ కంపెనీ ఒకటి ఉంది మేడం, మీరు వడ్డీకి తీసుకుంటానంటే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అంటే సరే పద వెళ్దాం అని చెప్పేసి అంటుంది. అదేంటి ఇవాళ వడ్డీకి తీసుకుంటే వడ్డీల మీద వడ్డీలు కట్టలేక చావాలి, ఇప్పుడు అంత తొందర ఎందుకు, ఎటు ఐదు లక్షలు వస్తున్నాయిగా, ఆ రెండు లక్షలు ఇంక కుదరదని చెప్పి రాదు, ఏం పోయింది అని చెప్పేసి అంటే కాదులేవే తీసుకుంటాను అని చెప్పేసి అంటూ రోహిణి ఫైనాన్స్ దగ్గర వడ్డీ తీసుకోవడానికి బయటికి వెళ్తుంది. ఆ టైంలో ఇక మీనా తమ్ముడు ఏదో తప్పని పరిస్థితుల్లో కొట్టేయాల్సి వస్తుంది, లేకపోతే కొట్టేయాల్సిన అవసరం నాకైతే లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అదే టైంకి వచ్చేసి ఇక పదిహేను లక్షలు మీనా దే తీసుకొని వచ్చి రోహిణి తీసుకొని వస్తుంది. అలా రోహిణి తీసుకొని వచ్చిన తర్వాత ఇక ప్రభావతి ఇవ్వగానే ఆ డబ్బులన్నీ తీసుకొని సేటు దగ్గరికి వెళ్ళి ఆ పదిహేడు లక్షల డబ్బు కట్టేసేసి వడ్డీతో సహా కట్టగానే ఇక సేటు అయితే మాత్రం అమ్మయ్య నా డబ్బులు నాకు వచ్చేసాయి, వడ్డీ అసలు మొత్తం వచ్చేసింది, ఇదిగో మీ ఇంటి కాగితాలు మీరు భద్రంగా తీసుకువెళ్ళండి అని చెప్పేసి సేటు కాగితాలు ఇచ్చేస్తాడు. ఆ కాగితాలు ఇవ్వగానే ఇక ఆ కాగితాలు తీసుకొని వచ్చి సత్యం అమ్మ మీనా ఇట్రా అని చెప్పేసి మీనాని పిలిచి మీనాకి ఆ ఇంటి కాగితాలు అప్పచెప్పగానే ఇక డబ్బు తెచ్చిందేమో రోహిణి, కాగితాలు ఇచ్చేదేమో మీనాక అని చెప్పేసి అంటూ ప్రభావతి మళ్ళీ తిరిగి తగాద పెట్టుకుంటుంది. ఏదైనా ఎంతైనా దుప్పటి ఉన్న వరకే కాళ్ళు ముడుచుకోవాలి కానీ కాళ్ళు బయటికి చాపితే దుప్పట్లేంది దుప్పటి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఉన్న దాంట్లో సంతృప్తిగా బతకడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.